హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీHCU భూములు అమ్మకానికి పెడితే విద్యార్థులు అడ్డుకొరగా వారిపై లాఠీచార్జ్ చేశారు. వారిపై లాఠీచార్జ్ చేయగా బీజేపీ కార్యకర్తలు అడ్డుకుని రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను చేవెళ్ల పోలీస్ స్టేషన్ ఎదురుగా దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అత్తిలి అనంతరెడ్డి, వైభవరెడ్డి, గణేష్, గోవర్ధన్, ఇంద్రసేనారెడ్డి, రాజమల్లేష్, శ్రీకాంత్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి మొదలగు వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మనము భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మను తగలబెట్టడం జరిగింది. ఇది ఎందుకు చేస్తున్నామంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు శాంతియుతంగా పోరాటం చేస్తుంటే రేవంత్ రెడ్డి గారు ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటున్నారు. ఏడుంది ఫ్రెండ్లీ పోలీసింగ్? పోలీసులు వచ్చి లాఠీ చార్జ్ చేస్తున్నారు శాంతియుతంగా చేస్తున్న విద్యార్థుల మీద. అంటే చదువుకునే పిల్లల భూములు గుంజుకుంటారు మీరు, హెచ్ యూనివర్సిటీలో భూములు గుంజుకుంటారు. ఎవడబ్బా సొత్తు అండి రేవంత్ రెడ్డి గారు? ఎవరిది ఎవరిది ఇది భూమి? గవర్నమెంట్ది. నువ్వు ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చినావు, గలీజ్ హామీలు ఏమి చేతగాక లాస్ట్కి టీజీని టీఎస్.
ఎందుకోసం మన సీఎం అయి ఉండి మన తెలంగాణ ప్రజలు ఎన్నుకోబడ్డ సీఎంని ఈరోజు నడి రోడ్డు పైన దహన సంస్కారాలు చేయాల్సిన పరిస్థితి ఎందుకోసం వచ్చింది? ఏదైతే యూనివర్సిటీల కోసం ఈ ఈ దేశంలో విద్య ఏదైతే ఉంటే దేశ ప్రజలు బాగుపడతారని విద్యా నిలయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద సీఎం రేవంత్ రెడ్డి గారు కన్నుపడ్డది. ఏ విధంగా కన్నుపడ్డది అంటే మేము అనుకున్నాం, అరే సీఎం అయిన కొత్తలో రేవంత్
భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాలలో దిష్టిబొమ్మ దహనం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే నిర్ణయం తీసుకుంటూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాల భూమిని కబ్జాదారుల కోరల్లో ఈ హైదరాబాద్ సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమి.